Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో ప్రైమ్ లొకేషన్లో అండి మంచి బడ్జెట్లో అండి ఒక house అయితే చూడబోతున్నాం అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bank auction ప్రాపర్టీ అండి. ఇది ఒక రేకుల షెడ్ అండి, మనకి అయితే సేల్కి వచ్చింది. మీరు ఏరియా కూడా చూడొచ్చు అండి, ఇదంతా రెసిడెన్షియల్ ఏరియా, చాలా బాగుంటుందండి. ప్రాపర్టీ అయితే ఇదేనండి. ఇది ఒక రేకుల షెడ్. లొకేషన్ వచ్చేసి కరెక్ట్గా ఇది Butchaiah thota అండి, నెహ్రూ నగర్ 6th line అండి, నెహ్రూ నగర్లో వస్తుందండి ఇది. ఈ ప్రాపర్టీ అండి 131 గజాలు ఉందండి. 131 గజాలు అండి, North facing. 131 గజాలు అండి, North facing చూడొచ్చు. ఇది ఒక రేకుల షెడ్ అండి. సో ఇది కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా కూడా అది డిమాలిష్ చేసి house కట్టుకోవచ్చు అండి. మంచి లొకేషన్లో ఉంది. రోడ్ ఫెసిలిటీ కూడా చూసారుగా, చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 39 lakhs అండి, 39 లక్షలు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.